దేవి పార్వతి,
ప్రాణేశ్వర, ప్రాణనాథ, నిన్ను విడిచి నేను, నిన్ను విడిచి నేను అరగడియను ఉండలేం,
గౌరీ, నన్ను విడిచి నీవు, నిన్ను విడిచి నేను. దేవి, అరగడియ కాదు కదా దేవి, అర నిమిషమైనా దేవి.
అర నిమిషమైన ఉండలేం కదా పరమేశ్వర.
పావుల పసుపు కొమ్ము, మూడు రూపాయల పసుపు తాడు.
పరమేశ్వర నాదా
మీ స్త్రీలు కూర్చుంటే మా పురుషులు నిలబడి మధ్యలో తెరబెట్టి తెర.
ప్రాణేశ్వర దయచేయండి నాదా.
ఎందుకు దేవి, నువ్వు నా దృష్టిలో ఉంటే కదా అల్లర్లు పెట్టేయడము, మరి వేరే దృష్టిలో ఉంటావు. దేవి, పావుల పసుపు కొమ్ము, మూడు రూపాయల పసుపు తాడు.
పరమేశ్వర పాల పసుపు నాదా
మీ స్త్రీలు కూర్చుంటే మా పురుషులు నిలబడి మధ్యలో తెరబెడితే తెర ఎత్తి మాంగళ్య తంతు మా నవజీవన వేతనమని వేదం చదివేటప్పుడు వేసే మొదట ముడికి నిన్ను కని పెంచిన కన్న తల్లిదండ్రులను వదిలి, రెండో ముడికి నిన్ను అపురూపంగా చూసుకున్న అన్నదమ్ములను అక్కచెల్లెలను విడిచి, మూడో ముడికి నీ ఇంటి పేరును గోత్రనామాన్ని మార్చుకుని మా వెంట వస్తారే.
పరమేశ్వర నాదా పరమేశ్వర
మీరు త్యాగమూర్తులు కారా కాక్షాయి?
నాదా
మీరు త్యాగమూర్తులు కారా పార్వతి?
ప్రాణేశ్వర
అట్లాంటిది మిమ్మల్ని విడిచి మేము అరగడియ కాదు కదా, అర నిమిషమైనా ఉండగలమా కాక్షాయి?
నాదా పావుల పసుపు కొమ్మైనా మూడవ పసుపు తాడైనా మా ఆడవారికి అదే సుమంగళి కదా నాదా.
పార్వతి, అలా పసుపుమైన మూడు రూపాయలు పసుపు తాడని నేను కాదన్నానా కాక్షాయని?
నాదా అలాంటి పవిత్రమైన తాళని ఎగ తాళి చేసి తొమ్మిది దినాలు ఎక్కడ తిరిగింది నాదా.
పార్వతి, తాళిని తొమ్మిది దినాలు తొమ్మిది దినాలు తొమ్మిది దినాలు తొమ్మిది దినాలు నేను వచ్చాడు తిరిగితే నీకు అనుమానమా కాక్షాయని? నాయనా, బీడీలు ఎవరు కాల్సిన ఆపొచ్చని మనం కోరుకుంటున్నాను. వచ్చి ఇదొచ్చుకోవచ్చు నాయన. దేవి, ఈ తొమ్మిది దినాలు చోటు తిరుగుతున్నాను అనుమానమా పార్వతి?
పరమేశ్వర అవును నాదా.
నా పైన ఎందుకు దేవి అనుమానం?
ప్రాణేశ్వర అరగడియన నాదా అరగడియన ఉండలేం కదా నాదా, అర నిమిషమైన ఉండలేం కదా ప్రాణేశ్వర.
దేవి, నా పైన అనుమానమా పార్వతి? దేవి, ఉండలేం కదా దేవి, ఉండలేం కదా కాక్ష పార్వతి.
ప్రాణనాథ అదా అరగడియ వార్య
దేవి, అవునా
నాదో దేవా
దేవి, త్రిపుర సంహారాన్ని రాక్షసుని సంహరించినప్పుడు ఆ పేరు వచ్చినది దేవి.
ప్రాణేశ్వర నాదా
ఇప్పుడు ఎందుకు కాక్షాయని?
పరమేశ్వర, ఆనాడు వచ్చింది నాదా.
పార్వతి అంతే కదా దేవి?
పరమేశ్వర, ప్రాణనాథ, మనస వాచ కర్మన నిన్నే నేను నమ్మితిని కదా నాదా.
దేవి పార్వతి, నేను కాదన్నా నా కాక్షాయని.
ప్రాణేశ్వర, నా ప్రేమలో కానీ సేవలో కానీ ఏనాడైనా లోపమున్నదా నాదా?
పార్వతి దేవి, నేను నీకు అపురూపము కదా దేవి, నీవు నాకు సౌందర్యవంతురాలు కదా దేవి, అట్లాంటిది నన్ను అనుమానిస్తున్నావా దేవి?
పరమేశ్వర, ప్రాణేశ్వర, నాదా, ఈ తొమ్మిది దినాలు నన్ను ఎచ్చోట విడిచి మీరు ఎచ్చోట వెళ్ళదు నాదా.
దేవి పదే పదే తొమ్మిది దినాలు తొమ్మిది దినాలు తొమ్మిది దినాలు తొమ్మిది దినాలు మన భక్తుల రక్షణ కోసం తప్ప నేను వేరే చోటకు వెళ్ళలేదు.
ప్రాణేశ్వర, నాదా, నీకు నేను ఏం అన్యాయం చేశాను నాదా? నీకు నేను ఏం అపకారం చేశాను?
నాకు నువ్వు ఇది ఎక్కడ ధర్మము దేవి, ఇది ఎక్కడ ధర్మము కాక్షాయిని? అయ్యయ్యో పార్వతి దేవి, నన్ను అనుమానిస్తూ ఇంత ఘోరాతి ఘోరంగా బాధపడడం ధర్మమా పార్వతి? నన్ను అనుమానిస్తూ ఇంత ఘోరాతి ఘోరంగా బాధపడడం ధర్మమా పార్వతి? నేనే తప్పు చేయలేదు దేవి. లెగు దేవి, లెగు లెగు కాక్షాయిని. దేవి, కన్నీరు కారుస్తున్నావా పార్వతి? కన్నీరు కారుస్తున్నావా కాక్షాయి? దక్ష ప్రజాపతి కుమార్తెవై ఉండి నీవు కన్నీరు కారుస్తున్నావా దేవి? ఈ మహాశివుని భార్యవై ఉండి నీవు బాధపడుతున్నావా పార్వతి? బాధపడకు దేవి, బాధపడకు కాక్షాయి. నీవు కళ్ళు మూసినంత మాత్రాన కన్నీరు ఆగుతాయా కాక్షాయి? గోల పెట్టినంత మాత్రాన గుండె ఘోష ఆగుతుందా పార్వతి? మనసు బాధపడినంత మాత్రాన మనసులో బాధలు తగ్గుతాయా పార్వతి? ఎందుకు దేవి ఇంత ఘోరాతి ఘోరంగా బాధపడుతున్నావు కాక్షాయని?
మహారాజశ్రీ మహారాజశ్రీ పూజనీయులు
ఇంత ఘోరాతి ఘోరంగా బాధపడుతున్నావు పార్వతి?
గౌరవనీయులు బూర్వి గ్రామవాసులు కలమట శ్రీని గారు మేము చేసిన కళారాధానికి ఒక నూట పదహారు కానుక పంపించారు. వారికి వారి కుటుంబానికి ఆ సింహాలు రెప్పున్న శ్రీరామచంద్రుడు పార్వతీ పరమేశ్వరుడు ఎల్లవేళ ఆయురారోగ్య అష్టోత్తర భాగ భాగ్యాలు ఇచ్చి చల్లగా కాసి కాపాడమని మా ప్రార్థన.
దేవి, ఈ పరమశివుణ్ణి అనుమానిస్తున్నావా కాక్షాయి? ఈ పరమశివుణ్ణి ఎవరో చెప్పిన మాటలు విని నన్ను అనుమానిస్తున్నావా దేవి?
పరమేశ్వర,
ఎందుకు దేవి ఇంత ఘోరాతి ఘోరంగా బాధపడుతున్నావు పార్వతి?
నాదా, నన్ను ఎచ్చోట విడిచి ఎచ్చోటికి వెళ్ళలేదు నాదా.
గౌరీ దేవి, నిన్ను విడిచి నేను పోతానా కాక్షాయి?
ప్రాణేశ్వర,
నిన్ను విడిచి నేను అరగడి అయినా ఉండగలనా పార్వతి?
ప్రాణేశ్వర, అర నిమిషమైనా ఉండలేను కదా పరమేశ్వర.
ఉండలేను కదా పార్వతి. గుండెలో ఎన్ని బాధలున్నా, మనసులో ఎన్ని గాయాలున్నా చిరునవ్వు చెదిరిపోనివ్వకుండా కనురెప్ప వేస్తే కన్నీరు జారుతుందని, కళ్ళలోకి చూస్తే కష్టాలు కనిపిస్తాయి. అన్నిటిని తెగించి సమస్యలన్నింటిని భరించి బయటపడలేక ఎవరికి చెప్పుకోలేక ఏదో సాధించాలని సహనం, ఓపిక, సమయ స్ఫూర్తితో, గుండె నిండా ధైర్యంతో, బతుకు మీద ఆశతో మేమే సర్వస్వమని మా చెంత చేరిన మిమ్ములను మేము ఏడిపిస్తామా కాక్షాయి? మిమ్ములు మేము బాధ పెడతామా పార్వతి?
పరమ ప్రాణేశ్వర, ప్రాణనాథ, నాద, నన్ను వెచ్చట విడిసి నానాదా,
దేవి గౌరీ పార్వతి, దేవి,
చేతు నానాదో
దేవి, ఎంత ఘోరాతి ఘోరంగా బాధలు అయ్యయ్యో కాత్యాయని, ఇది ఎక్కడ ధర్మము దేవి, ఇది ఎక్కడ ధర్మము పార్వతి? ఎంత ఘోరాతి ఘోరంగా ఏడుస్తున్నావు తల్లి, ఎంత ఘోరాతి ఘోరంగా ఏడుస్తున్నావు
కైలాసము విడిచి వేలూరు పరమై
దేవి. ఎవరో చెప్పిన మాట నమ్ముతున్నావా కాత్యాయని? ఎవరో చెప్పిన మాట నమ్ముతున్నావా పార్వతి?
కైలాసము విడిచి వేలూరు పరమై ప్రాణేశ్వర ప్రాణనాథ చోటు పోలేము నాదా ప్రాణేశ్వర ప్రాణ నాదో నన్ను వెచ్చట విడిసే నాదో నాదుడు
దేవి పార్వతి, ఎంత ఘోరాతి ఘోరంగా ఏడుస్తున్నావు దేవి.
నన్ను వెచ్చట విడిసే ఓయ్ నానాదో నానాదో ప్రాణనాథుడు బాలదేవుడు నాదా నాదో దేవా ఎదుగో ఎందుకు ఎదుగో ఎన్నలో.
నీ ఎన్నడు తను ఎందు పోయిద్దినా, నీ నెచ్చోడు పోయిదినా నేను నమ్ముతున్నావా పార్వతి?
ముమ్మాట పరమేశ్వర.
దేవి, నిన్ను విడిచి నేను ఎచ్చోట పోతాను కాత్యాయని, నిన్ను విడిచి నేను ఎచ్చాట పోతాను దేవి.
ప్రాణేశ్వర, ప్రాణనాథ, ఎచ్చోట పోలేదు నాదా, ఏరా పాపకరం ఎరగదే నాదా పరమేశ్వర.
పార్వతి గౌరే, అంతే కదా దేవి. దేవి
నాదా గడిగాడి పేరు గడిగాడి పేరు ఓరి నానాదో నా ఇద్దరు చంద్రుడు నాదా.
దేవి, ఇలా పది మందిలో అల్లర్లు పెట్టడం వింత వింతగా అనిపించలేదా?
ప్రాణేశ్వర, బల్లాలు పెట్టినప్పుడు లేదంటావా?
నేను అల్లర్లు పెడతాను మీ ఆడవారికి.
కాదనాదా.
దేవి, మీ ఆడవారికి మాపై నిందలు వేయడం అలవాటు, కానీ మా మగవారం తప్పులు చేస్తామా కాక మా మగవారం తప్పులు చేస్తామా దేవి?
ప్రాణేశ్వర, నీ మగ జాతం మాయలు జాతి నాదా.
దేవి, మేము మాయల వారం, మేము మాయల వారం దేవి.
ముమ్మటి ముమ్మటికి మాయలే మాయలే మాయలే
పార్వతి, సకల చరాచర సంకల్పం మాత్రాన ప్రపంచాన్ని సృష్టించి పాలించిన ఈ పరమశివుడు మాయలవాడా దేవి?
ముమ్మటికి మాయలేదు,
పాల సముద్రముల పరమజాలకేలను అమృతాన్ముల స్వీకరించిన ముఖ్యం కలిగిన నేను మాయలవాడు.
ముమ్మటికి మాయలేదు.
ఎవరిదే మాయ?
ప్రాణ నాదా
ఎవరిదే? ఎవరిదే దేవి?
పడి మీద మీదకు రా.